హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఇవాళ మనం చక్కెర పొంగలి, చక్కని పొంగలి, మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన అలాగే మన దేవతల ప్రసాదాలుగా వినియోగించే చక్కెర పొంగలి తయారీ నా స్టైల్లో చూసేద్దాం రండి. మరి ఒక చిన్న గ్లాసు పెసరపప్పు దోరగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పెద్ద గ్లాస్తో ముప్పావు కప్పు బియ్యం కడిగి అలానే మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పు కూడా అందులో వేసుకొని రెండు గ్లాసులు నీరు పోసి హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ రానిద్దాం. ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి పలుకులు కూడా వేయించి పక్కన పెట్టుకొని ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం, అర గ్లాసు పంచదార వేసుకొని ఓ తీగ పాకం కన్నా కొంచెం తక్కువగా పాకం రానిద్దాం. చూడండి పాకం ఎలా ఉడుకుతుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఆ బబుల్స్ చూడండి ఎలా వస్తున్నాయో. ఇప్పుడు మనం ఈ వచ్చిన పాకాన్ని అన్నం పెసరపప్పు మిశ్రమంలో వేసి కలుపుకుందాం. ఈ పాకాన్ని మనం అన్నం పెసరపప్పు మిశ్రమంలో వేసుకున్న తర్వాత దగ్గరికి అయ్యే వరకు, పాకం అన్నానికి పట్టే వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. తర్వాత ఇందులోకి ఇంకా మనం ఏమేం వేసుకుందాం? జీడిపప్పు, ఎండు కొబ్బరి పలుకులు, కిస్మిస్ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి తర్వాత వేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ ఉందాం. ఈ చక్కెర పొంగల్కి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? నెయ్యి. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా యాలకుల పొడి, మీ దగ్గర ఉంటే చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి. నా దగ్గర అయితే లేదు, నేనైతే వేయలేదు, స్కిప్ చేశాను. మీ దగ్గర కూడా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మళ్ళీ ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నాను చూడండి. తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండు కొబ్బరి పలుకులు, జీడిపప్పు కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. చూడండి పా ఇది దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి, అలానే నెయ్యి వేసి కలిపేసుకుందాం. తర్వాత యాలకుల పొడి యాడ్ చేసుకుందాం. ఇంకా వేయించి పక్కన పెట్టుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పు, నేనైతే కిస్మిస్ వేసుకోలేదు, మా ఇంట్లో తినరు, అందుకని నేను వేయలేదు. ఒకవేళ వేసినా కూడా ఏరి పక్కన పెట్టేస్తారు, ఇంకెందుకు ఫ్రెండ్స్ వేయడం, అందుకని వేయలేదు. అయిపోయింది, ఇంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉందో, సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. Thanks for watching. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.